నమస్తే అండి, నేను మీ Muchika Ranjit kumardora. ఈరోజు ఈ వీడియోని మనం తినే ఆహార పదార్థాల గురించి తీస్తున్నామండి. ఒకటి, ఈ రోజుల్లో మనం తినే ఆహారం ముఖ్యంగా రైస్ అండి. వరి పంట, వరి మన ఇండియాలో, మన భారతదేశంలో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు రైస్ తినదే ఉండరండి ప్రతిరోజు. ఆ రైసు గతంలో ఇప్పుడు ప్రస్తుత రోజుల గురించి చెప్తున్నానండి. గతంలో మా నాన్నగారి హయాంలో నుంచి కూడా అంతకుముందు అప్పుడు జొన్నలు ఇవి పండించేవాళ్ళండి. ఈ వరి పంటలు పండించినా సరే ఏదో పురుగులు పడితే మందులు వేసేవాళ్ళు తప్ప అంతకు మించి కాదండి. హెల్తీగా ఉండేవాళ్ళు. మనం చెప్పుకుంటే మనం చెప్పుకుంటాం మన పూర్వం రోజుల్లో పెద్దోళ్ళు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు, బలంగా ఉండేవాళ్ళు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అని. దానికి కారణం ఏంటంటే హెల్తీ ఫుడ్ తినేవాళ్ళు, అంటే మందు పంటలు, కెమికల్స్ లేని. ఈరోజు విషం అంటే విషం అంటే ఇండైరెక్ట్గా మనం విషమే కాదండి, విష పదార్థాలే కాదు. ఇప్పుడు వరిని పండించడానికి కెమికల్స్, అమ్మోనియా, యూరియా, పొటాషియం ఇరవై ఇరవై రకరకాల ఎరువుల్ని మనం వాడుతున్నామండి. ఏంటంటే దిగుబడి కోసం, అంటే పెరిగే జనాభాకి తగ్గట్టు మనకి దిగుబడి ఉండాలని చెప్పి పండిస్తున్నారు. అలాగైతే ఓకే అండి. దానికి మించి కొంతమంది ఆదాయం ఇంకా ఎక్కువ రావాలని ఒకళ్ళు ఎకరానికి నలభై బస్తాలు పండిస్తే వాళ్ళు నలభై పంపించారు కదా, నేను నలభై ఐదు, ఇంకోటి యాభై, అరవై బస్తాలు పండించాలి. అలాగని పండించాలని చెప్పి ఎరువులు ఎక్కువ వేసి పండించేస్తున్నారు. దానివలన ఇండైరెక్ట్గా మనం తినేస్తున్నాం, ఆ ఎరువుల్ని మనం తినేస్తున్నాం, అవన్నీ పండిస్తున్నాం, అవన్నీ మనం తింటున్నాం. అలాగే కూరగాయలైనా ఇప్పుడు సపోజ్ బెండకాయలు ఉన్నాయండి. ఈరోజు మందు ప మందులు వేసి రేపు పొద్దున్న కోసేస్తున్నారండి. అది మందు వేసిన తర్వాత అది అందులో ఇది అవ్వడానికి, తయారీ రావడానికి వారం రోజులు పడాలి మినిమం, వారం పది రోజుల క్రితం. కానీ నెక్స్ట్ రోజు కోసేసి మార్కెట్లో వేసి అమ్మేస్తున్నారు. అది చాలా తాజాగా ఉన్నట్లు పచ్చగా చాలా ఇదిగా ఉంటుంది. మనం కూరగాయలు తినే కూరగాయలు ఏదైనా అంతే అండి. అలాగే ఫ్రూట్స్, ఇప్పుడు యాపిల్ ప్రతిరోజు తింటే ఏ జబ్బు రాదంటారు, కానీ యాపిల్స్ కూడా మందులే, కెమికల్స్. అలాగే ఫ్రూట్స్, అరటిపళ్ళు, అది ఏదో అది కూడా పండడానికి ఇదే. అలాగే న్యాచురల్ ఫుడ్ మామిడికాయ మామిడికాయలు అవి కూడా బ్యాక్టీరియా వేసి పండిస్తారట. అంటే ప్రతి దానికి కెమికల్ లేకుండా ఏదీ లేదండి. ఏదంటే మనకి పెరిగే జనాభాకి తగ్గట్టు మనకి ఉండాలని. అలాగే కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు చాలా హెల్తీ అంటారు, కానీ కొబ్బరి నీళ్ళు కూడా ఏ కెమికల్స్ లేకుండా మనకు లేవు. అలాగండి. అది ఒక ఎత్తు అయితే తినే పంటల ఆహార పదార్థాలు ఇండైరెక్ట్గా మనం కెమికల్స్ వాడి ఇచ్చేస్తుంటే కొంతమంది ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో ఇవి కూడా కల్తీలు చేసేస్తున్నారు మనం తినే ఆహార పదార్థాలను. సపోజ్ మనం వంట నూనెలు వంటలో వాడే కూరలో వాడే నూనె, మంచి నూనె కూడా కల్తీలు చేసేస్తారని మన మధ్యన టీవీల్లో, మీడియాలో, పేపర్లో ప్రతిదాన్ని చూస్తున్నాం. అంటే కాసులు కక్కుర్తి కాసులకు కక్కుర్తిపడి కొంతమంది అత్యాశకు వెళ్ళిపోయి కల్తీలు చేసేస్తున్నారు. దానివలన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు సుఖపడవచ్చు, కోట్లు సంపాదించవచ్చు. కానీ వినియోగదారులు, పబ్లిక్ చాలా ఎంత ఇప్పుడు వాళ్ళు కొనుక్కొని ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. మన కల్తీలు, మన ఆహార పదార్థాలు కల్తీలే, మళ్ళీ దాంట్లో ఇంకా కల్తీ చేసేస్తున్నారు. అలాగే రకరకాల ఆహార పదార్థాలు కల్తీలు చేసేస్తున్నారని చెప్పి మనం టీవీలో నిత్యం చూస్తున్నాం. కానీ ఆ దందాలు ఆగట్లే. ఇప్పుడు అన్ని కల్తీ, ఎన్ని సరుకులు కల్తీలు చేసినా కానీ ఇప్పుడు ఆ మధ్యన గుడ్లు అన్నారు, కోడి గుడ్లు కూడా కల్తీ అని చెప్పి ఏదో చైనా నుంచి వస్తున్నాయని చెప్పి ఏదో అన్నారు, కల్తీలు అంటున్నారు. మరి యాక్షన్ ఎందుకు తీసుకోవట్లే? ఒకసారి కల్తీ జరిగిన తర్వాత ఏదైనా చర్యలు అనేది ఉంటే రెండోసారి ఆ కల్తీ జరగకుండా ఉంటుంది. ఇప్పుడు ప్రతిసారి అలా రొటీన్గా కల్తీలు జరుగుతున్నట్టు దాని అర్థం ఏంటి? అలా ఇప్పుడు రెస్టారెంట్లో ఈ మధ్యన జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. దాడి జరిగినప్పుడు అందులో కుళ్ళిన మాంసం అని, లేకపోతే ఏదో వీళ్ళు ప్రమాణాలు పాటించట్లేదని, జాగ్రత్తలు అని చెప్పి చేస్తున్నారు, సీజ్ చేస్తున్నారు హోటల్. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు లేదో తెలియదు కానీ మళ్ళీ మావాలి. అవి నిత్యం జరుగుతున్నాయి. అంటే దొరికితే దొంగ, లేకపోతే దొర. అంటే దాడులు చేసినప్పుడు కంపల్సరీ దొరుకుతుందంటే వాళ్ళు ఫ్రాడ్ చేస్తున్నారు అని తెలిసిందంటే ఇంకా నిత్యం అలాగే జరుగుతుందనే కదా దాని అర్థం. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను తెలియజేయవలసింది తెలియజేసుకున్నది ఏంటంటే, మనం తినేదే కల్తీ ఆహార పదార్థాలు, దాన్ని కూడా కాసులు కక్కుర్తిపడి కల్తీలు చేసేసి ఇలా చేస్తున్నారు. కాబట్టి మనం దీన్ని అరికట్టాలని, దీనిపై ఇలా కల్తీలు చేసే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని అధికారులని, ప్రజాప్రతినిధుల్ని విన్నవించుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఇప్పుడు ఎలాగ మనం పండించే వరి పంటలని ఎరువులు సేంద్రియ సేంద్రియ ఎరువులు పండించాలని అంటున్నారు. కానీ సేంద్రియ ఎరువులతో పండిస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం, కానీ పెరిగే జనాభాకి తగ్గట్టుగా మనం పండించలేం. సేంద్రియ ఎరువుల గురించి కూడా తర్వాత టాపిక్లో, తర్వాత వీడియోలో ఒక టాపిక్లో మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు ఈ కల్తీల్ని అరికడితే అరికడితే కొంతమైనా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు అని కోరుకుంటూ ఈ వీడియో చేస్తాం.